సినిమా అనేది?
సినిమా అయితే చాలా బాగుంది. ఆ సినిమా అయితే చాలా బాగుంది. అల్లు అర్జున్ అన్నట్టుగానే సఫా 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 కోసినట్టుగానే ఉంది సినిమా. చాలా అంటే చాలా బాగుంది.
లాస్ట్ ఫైట్ అయితే రప్ప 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 అన్న.
లాస్ట్ బుక్
సెకండ్ హాఫ్ అంతా లాగుంది అంటున్నారు కదా.
కాదు కాదు, సెకండ్ హాఫ్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
అంటే దేవరా సినిమాలో కానీ కత్తి కట్టు ఉంది కదా, అంటే ఇలా అనేది అది శారీ కట్లో ఉందని అంటున్నారు కదా.
లేదు లేదు, అది డిఫరెంట్ స్టైల్, ఇది డిఫరెంట్ స్టైల్. ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్ ఫైట్ అయితే అమేజింగ్, అసలు సూపర్, చాలా అంటే చాలా బాగుంది.
అంటే సినిమా అంతా డబ్బింగ్ అంటున్నారు, నిజమంటారా?
ఆ డబ్బింగ్ కాదు, అసలు డబ్బింగ్ అయితే అస్సలు కాదు. బీజిఎం కూడా, బీజిఎం స్కోర్ కూడా ప్లస్ సినిమాకి. చాలా అంటే చాలా బాగుంది.
అల్లు అర్జున్
ఇంటర్వెల్ ఇంటర్వెల్ ఫైట్ కానీ ఆ క్లైమాక్స్ అయితే చంపేసింది అసలు. అల్లు అర్జున్ తిరిగే లేదు,
ఆ ఫైటింగ్ ఎప్పుడు ఎక్కడ చూడలేము.
అన్న అసలు ఆ లాస్ట్ ఫైట్ మాత్రం ఏ సినిమాలో చూసినా సరే, బాహుబలిలో చూసినా కూడా ఉండదు అన్న.
అసలు తిరిగే లేదు లాస్ట్ ఫైట్.
అసలు రప్ప రప్ప అంటే
నేను చెప్తున్నా కదా, అసలు తిరిగే లేదు.
ఆ ఫైట్ కి అసలు ఎవరు మ్యాచ్ చేయలేంత ఫైట్ సుకుమార్ అయితే మాకు ఒక కానీ
అరాచకం అంటే
అల్లు అర్జున్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ గారికి పుష్ప టూ సినిమా ఎలా ఉండబోతుంది అంటారు?
నేనైతే కంపల్సరీ బిగ్గెస్ట్ హిట్ అయింది కంపల్సరీగా, దాంట్లో అయితే నో డౌట్
అన్న. అన్ని అన్ని బ్రేక్ చేసిద్ది అన్న, అన్ని రికార్డ్స్ బ్రేక్ చేయకపోతే
అన్ని రికార్డులు బ్రేక్ చేయాలనే కోరుకుంటున్నాం.
కంపల్సరీగా.
అసలు పక్కా బ్రేక్ చేసిద్ది అంతే, ఇంకా తిరిగే లేరు అసలు.
ఓకే, అల్లు అర్జున్ గారిని బన్నీ గారిని ట్రోల్ చేసే వాళ్ళకి మీరేం చెప్తారు?
ట్రోల్ చేసే వాళ్ళు ట్రోల్ చేస్తూనే ఉంటారన్న ఎవరినైనా.
చెప్పండి.
అన్న ఒక చెప్పనా, ఎంత నెగిటివిటీ ఉంటే అంత పాపులారిటీ ఉంటుంది అంతే.
ఓకే,
ఇప్పుడు సినిమాలో చెప్పారు, ఎరుగుదల ఎరుగుదల ఉంటే ఎవరైనా తొక్కలనే చెక్ చేస్తారు, ఇది కూడా సేమ్ అంతే, అంతకుమించి ఏం లేదు.
బాగున్నాయి,
అంటే ఏం నచ్చింది మేడం పుష్ప మూవీలో మీకు?
అన్నీ బాగున్నాయి, డైలాగ్స్ బాగున్నాయి, అన్నీ బాగుంది బాగుంది సినిమా మాత్రం
అంటే ఇప్పుడు శారీ కట్అవుట్ కదా, కొత్తగా కనిపిస్తున్నారు, ఎలా అనిపించింది?
బాగుంది. న్యూ లుక్ లో కూడా బాగున్నాడు అల్లు అర్జున్,
హీరోయిన్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
బాగుంది. కొన్ని కొన్ని సీన్స్ లో అయితే మహానటి లాగా నటించింది, బాగుంది.
ఏం నచ్చింది మేడం? ఈ సాంగ్స్ నచ్చా, యాక్టింగ్ నచ్చిందా?
యాక్టింగ్ బాగుంది, స్టోరీ కూడా బాగుంది.
అల్లు అర్జున్ గారి మూవీకి ఎంత రేటింగ్ ఇస్తారు మీరు?
బాగుందండి, ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇవ్వచ్చు అనుకుంటున్నాను.